మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా, మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన 3వ పత్రిక 2వ వచనాన్ని చదువుదాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, యేసు ప్రభు శిష్యుడును అపోస్తులుడునైనా ఈ యోహాను గారు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న 66 పుస్తకాలలో 5 పుస్తకాలు ఆయనే రాశారు. యోహాను సువార్త, మొదటి యోహాను రాసిన పత్రిక, రెండవ యోహాను రాసిన పత్రిక, మూడవ యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన ప్రకటన గ్రంథం. ఈ 5 పుస్తకాలలో యోహాను గారు రాసిన 3వ పత్రిక ఆయన ప్రియుడైనటువంటి గాయు గారికి ఈ ఉత్తరాన్ని రాయడం జరిగింది. ఈ ఉత్తరములో 2వ వచనములో ఒక అద్భుతమైన మాట కనబడుతుంది. దైవజనుడైన యోహాను గారు గాయు కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమని ప్రార్థిస్తున్నారు అని అడిగితే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను అని అన్నారు. నిజమే, ఈ భూలోకంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆత్మీయంగా వర్ధిల్లాలి, శారీరకంగా వర్ధిల్లాలి.
గాయు గారు ఆత్మీయంగా వర్ధిల్లాడు. అయితే యోహాను గారు చెప్తున్నారు, నీవు శారీరకంగా కూడా సౌఖ్యముగా సుఖముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను అని అన్నారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్న ప్రతి వ్యక్తి కూడా సౌఖ్యముగా ఉండాలని, సుఖముగా ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. సుఖంగా ఉండాలని మనం కోరుకుంటున్నాం, కానీ ఈ భూలోకంలో సుఖము కానీ, సంతోషం కానీ, నెమ్మది కానీ ఏ ఒక్కరికి కనిపించడం లేదు. దైవజనుడైన యోబు గారు ఆయన శోధింపబడుతున్నటువంటి సమయంలో యోబు గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనములో, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది అని అన్నాడు యోబు గారు. ఈ భూలోకంలో ఉన్నటువంటి మానవులందరి పరిస్థితి ఇదే. ఎక్కడ చూచినా సుఖం, సంతోషం, నెమ్మది అనేటటువంటిది కనబడడం లేదు. ప్రతి వ్యక్తి కూడా బలహీనులైపోతున్నారు, ఆర్థికంగా నలిగిపోతున్నారు, మనశ్శాంతి లేకుండా ఉంటున్నారు, కుటుంబంలో సమాధానం లేకుండా ఉంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సమస్యల చేత బాధపడుతూ సుఖం అనేది కనిపించడం లేదు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి సుఖంగా బ్రతకాలంటే, సౌఖ్యంగా బ్రతకాలంటే అతడు ఏం చేయాలి? దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈరోజు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. ఒక వ్యక్తి సుఖముగా ఉండాలి అని అంటే దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథం 36వ అధ్యాయము 11వ వచనం, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగంలో దేవుడు ఒక వ్యక్తికి సుఖమును, సౌఖ్యమును, క్షేమమును కలుగ చేయాలి అని అంటే వాక్యంలో రాయబడిన మాట, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల. ఎవరైతే దేవునిని సేవిస్తారో, ఆయన ఆరాధిస్తారో, అలా సేవించేటటువంటి వారికి సుఖము క్షేమము కలుగుతుంది. ఈ భూలోకంలో ఉన్న మానవులను దేవుడు ఎందుకు కలుగజేశాడు అని అడిగితే ఆయనను సేవించడానికే. మొదట దేవుడు దేవదూతలను కలుగజేశాడు.
ఆరాధించవలసిన దేవదూతలు దేవుని మీద తిరుగుబాటు చేశాయి. అప్పుడు దేవుడు నా పోలిక చొప్పున నా స్వరూపమందు మానవుణ్ణి కలుగ చేస్తానని మానవుణ్ణి కలుగజేశాడు. ఈ మానవుడు చేయవలసిన పని ఏమిటని అడిగితే ప్రభువును సేవించాలి, ఆయనను మహిమపరచాలి, ఆయనను ఆరాధించాలి. అయితే ఆయనను సేవించే మనము ఏ రీతిగా సేవించాలి? పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. కీర్తనల గ్రంథం 2వ కీర్తన 11వ వచనంలో రాయబడి ఉంది, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి అని వాక్య భాగంలో రాయబడి ఉంది. 100వ కీర్తన 2వ వచనంలో రాయబడి ఉంది, సంతోషముతో యెహోవాను సేవించుడి అని వాక్య భాగంలో రాయబడి ఉంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 11వ వచనంలో రాయబడి ఉంది, ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై దేవుని సేవించుడి అని వాక్యం చెప్తుంది. యేసు ప్రభు వారు కూడా చెప్పారు సమరయ స్త్రీతో, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అని వాక్య భాగంలో రాయబడి ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనము భయభక్తులు కలిగి సంతోషముతో ఆత్మయందు తీవ్రత కలిగి ఆసక్తి కలిగి ఆత్మతో సత్యముతో మనం ఎప్పుడైతే ఆరాధన చేస్తామో దేవుడు అప్పుడు మనకు సుఖాన్ని సౌఖ్యాన్ని కలుగజేస్తారు. సుఖంగా బ్రతకాలని ఆశ ఉందా? అయితే దేవునిని స్తుతించండి. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తులైన పౌలు గారు, శీల గారు ఒక పట్టణానికి వెళ్ళారు. ఆ పట్టణంలో దయ్యం పట్టుకున్న ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కేకలేస్తూ ఉంది. పౌలు గారు తిరిగి ఆమెలో ఉన్న దయ్యమా వెళ్ళిపో అని అన్నాడు. దెయ్యాన్ని వెళ్ళగొట్టినందుకు తల్లిదండ్రులకు బాధ కలిగింది. పంచాయతీలో పెట్టారు, వారిని చావగొట్టారు, చెరసాల్లో పడేశారు, కాళ్లకు బొండలేశారు, చేతులను గొలుసులతో బంధించారు. అయితే మధ్యరాత్రి వేళ పౌలు శీల వారు పాడుటకును ప్రార్థించుటకును ఆరంభించెను అని వాక్య భాగంలో రాయబడి ఉంది. వారు పాటలు పాడుచుండగా ఖైదీలు వింటున్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వారు సేవించుట ద్వారా దేవుని శక్తి దిగి వచ్చింది. భూకంపం కలిగింది, పునాదులు అదిరిపోయాయి, తాళాలు ఊడిపోయాయి, తలుపులు తెరవబడ్డాయి, గొలుసులు తెగిపోయాయి, బొండలు ఊడిపోయాయి. వాక్యములో రాయబడిన మాట, అందరి బంధకములు ఊడెను అని వాక్య భాగంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ చెరసాలలో, ఆ బంధకాలలో ఏ ఒక్కరికి సుఖము లేదు, సంతోషము లేదు, నెమ్మది లేదు, అవమానముతో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. పౌలు శీల పాటలు పాడుట ద్వారా, ఆరాధించుట ద్వారా, సేవించుట ద్వారా అందరి బంధకాలు ఊడిపోయాయి, అందరికీ సంతోషం కలిగింది. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో కూడా ఏ బంధకాల చేత అయితే నువ్వు నలిగిపోతున్నావో, అవి అప్పులనే బంధకం కావచ్చు, రోగం అనే బంధకం కావచ్చు, సమస్యలనే బంధకం కావచ్చు, పాపం అనే బంధకం కావచ్చు. ఏ బంధకాల మధ్య అయితే నువ్వు నలిగిపోతూ సంతోషం లేక, నెమ్మది లేక కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఈరోజు దేవునిని సేవించగలిగితే దేవుడు నీ కుటుంబంలో అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు, సుఖమును సంతోషాన్ని కలుగజేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సుఖం కలగాలి అని అంటే ఒకటి ఆయనను సేవించాలి. మరి ఇంకొక మాట చెప్తాను, పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. మనము సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి 2 వచనాలలో అపోస్తుడైన పౌలు గారు తిమోతికి ఉత్తరం రాస్తూ చెప్తున్నారు, తిమోతి, నువ్వు సుఖంగా బ్రతకాలంటే, నీకు సంతోషం కలగాలంటే నీవు మనుషులందరి కొరకు నువ్వు ప్రార్థన చేయి, రాజుల కొరకు ప్రార్థన చేయి, అధికారుల కొరకు ప్రార్థన చేయి, సామాన్యుల కొరకు ప్రార్థన చేయి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు సుఖాన్ని కలుగజేస్తాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకనగా ప్రతి దినము ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రార్థన మన కుటుంబంలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తుంది. ప్రార్థన సంతోషాన్ని కలుగజేస్తుంది. ప్రార్థన నెమ్మదిని కలుగజేస్తుంది. భక్తులు ప్రార్థన చేసి వారి మీదకి వచ్చిన ప్రతి సమస్యలలో నుండి వారు విడిపించబడ్డారు. అందుకనే అపోస్తుడైన యోహాను గారు గాయుకు ఉత్తరం రాస్తూ చెప్తున్నారు, గాయు, నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. నీ ఆత్మ ఎలా వర్ధిల్లిందో అలా నువ్వు శారీరకంగా కూడా నువ్వు సౌఖ్యంగా ఉండాలని, సుఖంగా ఉండాలని, శారీరకంగా ఆధ్యాత్మికంగా అన్ని విషయాలలో నువ్వు అభివృద్ధి చెందాలని నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను అని సెలవిచ్చారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మారు మనసు పొందనటువంటి మీ చుట్టుప్రక్కల వారి కొరకు ప్రార్థన చేయండి. గ్రామం కొరకు ప్రార్థన చేయండి. రాష్ట్రం కొరకు ప్రార్థన చేయండి. దేశం కొరకు ప్రార్థన చేయండి. మనం అందరి కొరకు ప్రార్థన చేయుట ద్వారా దేవుడు మన జీవితంలో సుఖాన్ని సంతోషాన్ని కలుగు చేస్తాడు. అలా ప్రార్థన చేసి దేవునికి మొరపెట్టి ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలను మన వెనుకడులో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీకు మీ కుటుంబానికి సంతోషం సౌఖ్యం కలుగునట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి. నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి. ప్రతి ఒక్కరి జీవితాలలో సుఖం కలుగునుగాక, సంతోషం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, ప్రతి విధమైన బలహీనతల నుండి విడిపించబడుదురుగాక, దుఃఖ దినములు సమాప్తములగునుగాక, వారి తలల మీద నిత్య సంతోషముండునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. ఘనమైన నీ కార్యాలు జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని ఈ దినమంతయు కూడా నీ బిడ్డల పనులలో ప్రయాణాలలో అయ్యా మీరు తోడై ఉండండి. క్షేమాన్ని దయచేయండి, సమస్త అవసరతలను మీరే తీర్చమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా, యేసయ్యా కావాలయ్యా.